Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో solar light trap రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే ఎన్ని రకాల పురుగులను ఆకర్షిస్తుంది, దీనిని ఎలా అమర్చుకోవాలి అనే సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎఫ్పిఓ నకిరేకల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రెక్కల పురుగులను ఆకర్షించే ట్రాప్ సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల ప్రాంతంలో ఆటోమేటిక్గా లైటు వెలిగి పది గంటల ప్రాంతంలో బంద్ కావడం జరుగుతుంది. ఈ విధంగా ఆకర్షించిన పురుగులన్నింటిని కూడా మనం చూసినట్టయితే ఉదయం పోయి చూస్తే ఇవి ఈ విధంగా దాదాపు ఒక రెండు కిలోల పురుగుల వరకు ఈ ట్రాప్లో జమ కావడం జరిగింది. ఈ ట్రాప్ను అమర్చుకోవడం చాలా సులువు. ఈ ట్రాప్కు ఈ solar లైట్కు ఒకవేళ solar పనిచేయనట్లయితే ఛార్జర్తోని కూడా మనం ఛార్జింగ్ పెట్టుకొని మన ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ అమర్చుకోవచ్చు. కానీ మ్యాక్సిమం దాదాపు ఇది solar ప్యానల్ తోటి ఛార్జ్ చేసుకుంటుంది. కాబట్టి ఒకవేళ వాళ్ళు రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తున్నారు, లేకపోయినా కూడా solar పని చేయకపోయినా మనం ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకునేటువంటి సదుపాయం కూడా కలిగించారు. తర్వాత ఈ ట్రాప్లో పడ్డ పురుగులు బయటికి వెళ్లకుండా నేనైతే ఇక్కడ షాంపూను వాడాను. ఒక షాంపూను అలాగే కొద్దిగా సర్ఫ్ను కూడా వేసుకున్నాను. మామూలుగా మన ఇంట్లో వాడేటువంటి కొద్దిగా సర్ఫు షాంపూలను వేసుకోవడం ద్వారా ఆ నీళ్లు కొద్దిగా జిగురుగా తయారై ఆ పడ్డ పురుగులను బయటికి వెళ్ళనివ్వకుండా అంటిపెట్టుకొని ఉంటుందన్నమాట. అలాగే ఒక లీటర్న్నర నీళ్లు ఆ ట్రాప్లో పడతాయి. ఆ లీటర్న్నర నీటిని పోసేసుకున్న తర్వాత అదంతా కూడా ఆ మిశ్రమం కొంచెం జిగుటుగా తయారవుతుంది. తర్వాత ఆటోమేటిక్గా ఆరున్నర నుంచి ఏడు గంటల ప్రాంతంలో ఈ solar light trap on అయ్యి తొమ్మిది గంటలకు బంద్ అవుతుంది. ఉదయాన్నే చూసినట్టయితే ఫస్ట్ రోజు ఫస్ట్ డే కొరాజన్ మందు స్ప్రే చేసిన తర్వాత కూడా ఎన్ని పురుగులు రావడం జరిగింది. నేను ఈ మా వరి పొలానికైతే ఒకటేసారి నేను మందు కొట్టిన, ఆ కొరాజన్ ఒక్కసారి కొట్టిన తర్వాత మిగతా ఈ స్పోడోప్టెరా లిటోరా అనే వివిధ రెక్కల పురుగులన్నీ కూడా ఈ trap ద్వారానే ఆకర్షితమయ్యి దాదాపు ఈ పురుగులను మొత్తం ఈ trap ద్వారానే నివారించినాము. ఒక్క light trap ఉండడం ద్వారా రైతులకు పురుగు మందులు పిచికారీ చేసేటువంటి అనేక సమస్యలు దూరం అవుతాయి. దీని ధర కూడా చాలా తక్కువ, ఎకరానికి ఒకటి సరిపోతుంది. ఏ పంటలోనైనా వాడవచ్చు. Stay tuned Raithu Vidya channel.